హీరోయిన్ Samantha ఈ మధ్య తరచూ వార్తల్లో నిలుస్తున్నారు. గతంలో కంటే ఇప్పుడు ఎక్కువ మీడియాలో నిలవడానికి ఆమె ప్రాధాన్యత ఇస్తున్నట్లు కనిపిస్తుంది. నాగచైతన్యతో విడాకుల అనంతరం Samantha చాలా ఇబ్బందులను ఫేస్ చేసింది. మయోసైటిస్ వ్యాధి కారణంగా కొన్నాళ్లు సినిమాలకు దూరంగా ఉన్న Samantha ప్రస్తుతం వరుస సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది. ముఖ్యంగా నాగచైతన్యతో విడిపోయిన తర్వాత చాలా సెలెక్టివ్గా సినిమాలు చేస్తుందామె. ఈ క్రమంలోనే బాలీవుడ్ సిటాడెల్ అనే వెబ్ సిరీస్లో నటించారు. ఈ వెబ్ సిరీస్లో వరుణ్ ధావన్ హీరోగా నటించారు. తాజాగా ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ వెబ్ సిరీస్ మిక్స్డ్ టాక్ను సొంతం చేసుకుంది. మొత్తం 6 ఎపిసోడ్స్ గాను 2 ఎపిసోడ్లు మాత్రమే ఆసక్తికరంగా ఉన్నాయని ప్రేక్షకులు చెబుతున్నారు. ఇదే సమయంలో హీరో వరుణ్ ధావన్తో ఘాటైన లిప్లాక్ సన్నివేశాల్లో Samantha నటించారు. మరో బాలీవుడ్ సినిమాకు Samantha గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ రానుంది. ఇదిలా ఉంటే Samantha తమిళ స్టార్ హీరో విజయ్తో మరోసారి నటించడానికి రెడీ అవుతుందట. Samantha గతంలో విజయ్తో 3 సినిమాలు నటించింది. కత్తి, తెరి, మెర్సిల్ సినిమాల్లో విజయ్తో నటించింది Samantha. ఈ 3 సినిమాలు కూడా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచాయి. ఇప్పుడు నాలుగవసారి Talapathy Vijay నటిస్తున్న 69వ సినిమాలో కూడా Samantha నటిస్తున్నట్లు చెబుతున్నారు. విజయ్ ప్రస్తుతం హెచ్ వినోద్ దర్శకత్వంలో తన చివరి సినిమాలో నటిస్తున్నారు. విజయ్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వడంతో హెచ్ వినోద్ దర్శకత్వంలో నటించే సినిమానే తనకు చివరి చిత్రమని ఆయన ప్రకటించారు. ఈ సినిమాలో మెయిన్ హీరోయిన్ గా Pooja Hegde ను తీసుకున్నారు. అయితే కథను మలుపు తిప్పే పాత్ర కోసం Samantha ను తీసుకున్నారనే ప్రచారం జరుగుతుంది. అధికారిక ప్రకటన అయితే రాలేదు. Samantha విజయ్ సినిమాలన్నీ హిట్టే. ఈ సినిమా కూడా హిట్ అవుతుందని అనుకుంటున్నారు. 2025లో ఈ సినిమా విడుదల కానుంది.